ఉంది, స్టేట్ బ్యాంక్ ఉందన్న. ఇప్పుడు మీరు వెళ్తా కూడా చూడండి, మీరు దీనికి మునుపు కూడా చూసే ఉంటారు. ఆ శివాలయం దగ్గర మొత్తం షాపులు పెట్టేసి గుడికి పోవాలంటే కూడా కుదరదన్న, స్టేట్ బ్యాంకుకు పోవాలన్నా కుదరదన్న. ఆ ముందర రోడ్డు మీద మొత్తం షాప్స్ పెట్టేసి ఉంటారు. షాప్స్ పెట్టుకోవడానికి వాళ్ళకి అక్కడ మార్కెట్లో కూడా ప్లేస్ ఉందన్న, డైలీ సంతలో కూడా స్పేస్ ఉందన్న. అక్కడ తరలిస్తే అక్కడ మనం బళ్ళు పెట్టుకోవడానికి కానీ గుడికి వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉందన్న. దయచేసి మీరు పెద్దలు దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. అలాగే మన చర్చి వీధి మొత్తం ఇటు సైడు అటు సైడు బైకులు పెట్టేసి అది కూడా చాలా ఇబ్బందిగా ఉందన్న. కాస్త మీరు వాటి మీద దృష్టి పెట్టి కాస్త వాటిని, నేను గతంలో కూడా అనేక సార్లు చెప్పాను కమిషనర్ గారికి, సార్ అక్కడ మొత్తం అవన్నీ తొలగించండి, ఆ షాపులన్నీ లోపల పెట్టించుకోండి అని చెప్తే కూడా ఎవరు కానీ ఎటువంటి యాక్షన్ లేదు. మీరు కాస్త దాని మీద చొరవ చూపిస్తే బాగుంటుందన్న.
సార్, ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్టు
ఒక్క నిమిషం సార్, దానికి కంక్లూజన్. ఇంతకు ముందు సార్ వద్దు, ఐదు నెలల వరకు కూడా, ఐదు నెలల ముందు వరకు కూడా అది మన సంతలోనే జరుగుతా ఉంది వాళ్ళ షాపులన్నీ కూడా. ఈ ఎలక్షన్ కోడ్ దాని ముందు ఒక నెల ముందే వాళ్ళు అక్కడ షాపులు పెట్టడం జరిగిందా.
జాతర అని వదిలేసాం సార్.
ఒక్క నిమిషం నేను కంప్లీట్ చేస్తాను. దాని ముందంతా కూడా లోపలే పెట్టుకొని చేస్తా ఉన్నారన్న. మనం ఇప్పుడైతే ఇదైతే ఈ ప్రొసీజర్లో ఉన్నామో, జాతర దగ్గర నుంచి మనం అయితే ఫ్రీగా ఉన్నాము. అప్పుడు వాళ్ళు బయట వచ్చే రావడం జరిగిందా. దాని ముందు కూడా లోపలే ఉన్నారు, అంతా లోపలే జరుగుతుంది, అంతా ఇదే అవుతుంది. మనం ఈ ఎలక్షన్ కొంచెం జరగడం వల్ల కొంచెం ఫ్రీగా వదలడం వల్ల బయట వచ్చేయండి. ఇప్పుడు దాన్ని కూడా ప్రజలందరూ కూడా చాలా డిస్టర్బ్ అవుతా ఉన్నారు. గుడికి వెళ్ళాలంటే ప్రతిసారి శుక్రవారము, ఇది సారీ సోమవారము మంగళవారం అయితే చాలా గలాటాలు జరుగుతా ఉన్నా. ఆడ బైక్ పెట్టుకోవాలంటే తోపుడు వాళ్ళు మా మా ముందర ఎందుకే పెడతావు, ఆ డాడైనా పోయి పెట్టుకొనేసి మినిమం అంటే ఒక రెండు మూడు గుడి గుడికి ప్రశాంతంగా పోయే పరిస్థితి కూడా లేదు నా అక్కడ. దాని ఇంతకుముందు ఉన్నట్లు గత మూడు నాలుగు నెలల ముందు ఉన్నట్లు వాళ్ళు కానీ లోపల పంపించేస్తారా, ఏ ప్రాబ్లము రాకుండా ఉంటుంది. అది మీరు దాని మీద ఒకసారి దృష్టి పెట్టాలి కోరుతాను.
కమిషన్ కౌన్సిల్ నుంచినే కాదు కానీ పబ్లిక్ గ్రీవెన్స్ కూడా, జనరల్గా పబ్లిక్ కూడా నా దగ్గరికి ఒక ఇద్దరు ముగ్గురు నోటీస్ చేసినారు. ఆడ ప్రాబ్లం ఎక్కడుందంటే వాళ్ళు కూడా చిన్న వ్యాపారస్తులే, వాళ్ళు కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళు ఇంకో చోటకి చేసుకుని ముందర ఇబ్బంది లేకుండా ఇమీడియట్గా, ఎందుకంటే పోలీస్ కూడా ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడి ట్రాఫిక్ కూడా ప్రాబ్లం లేకుండా ఉంది, ఇమీడియట్గా దాని
తప్పకుండా సార్. లోపల అంతా కూడా ఉంది సార్, అంతా కూడా మార్కెట్ లోపల ఉంది. కాకపోతే దాన్ని ఉపయోగించకుండా ఈ బిజినెస్ కోసం మెయిన్లో పెట్టారు. అవన్నీ కూడా మన కౌన్సిల్ సభ్యులు చెప్పిన విధంగా అందరినీ కూడా షిఫ్ట్ చేస్తాం సార్. అలాగే రైతు బజార్ కూడా లోపల అది ఇంకా ఓపెన్ కాలేదు. అది కూడా మనం వస్తే కొద్దిగా ఈ వీక్లీ వచ్చే రైతులందరూ కూడా వీక్లీ మార్కెట్ వచ్చే వాళ్ళందరూ కూడా మనం లోపలికి పంపించేస్తే తమ గౌరవ సభ్యులు చెప్పినట్టు మనకు ట్రాఫిక్ సమస్య
జనరల్గా శుక్రవారం సంత ఎక్కువ వస్తారు.
అవును సార్.
మీరు ఏం చేస్తారంటే ఆ రోడ్డు పైన ఆ గుడి ముందర ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా తీసి కొద్దిగా లోపలికి వాళ్ళు పోయేటట్టుగా, వాళ్ళు కూడా చిన్న వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళకు నష్టం కలగకుండా కరెక్ట్ అయిన ప్లేస్ చూసి చేయండి.
రోడ్డు వరకు మార్జిన్ అంతా కూడా లిమిట్ పెట్టేసి తీసేస్తాం sir. Okay sir.
ఎక్కువ ప్రాబ్లం ఉంది నా అసలు. అది యాక్చువల్గా చిన్న వ్యాపారస్తులు ఎవరు లేరునా, అంత పెద్ద వ్యాపారస్తులే ఉండేది. వన్ ఆ పార్కింగ్ ఒకసారి పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి వన్ సైడ్ పెట్టాలా ఎలా చూసుకొని దాంట్లో తాలూకా కచేరీ వీధిలో ఎక్స్టెన్షన్స్ ఎక్కువ అయిపోయినాయి. ఒక కారు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు నా. దయచేసి ఆ ప్రాబ్లం కూడా మీరు కమిషనర్ గారికి రెఫర్ చేసి పాత పెట్టి చాలా ఇబ్బంది ఉంది నా అసలు.
కోఆర్డినేషన్ చేసి తప్పకుండా చేస్తాం.
Thank you.
School పిల్లోళ్ళు వ్యాన్లు వస్తున్నాయి. దాదాపు పదకొండు పది వరకన్నా మీరు పెద్ద వెహికల్స్ వచ్చి టెన్ వీలర్స్, ట్వెల్వ్ వీలర్స్ దాదాపు ట్రాఫిక్ మన రంగాపురం ఘాట్ నుంచి మన బజార్ వీధి మొత్తం వచ్చి స్కూల్ వ్యాన్స్, ఆటోస్ చాలా ఇబ్బంది పడతారు. దాదాపు ఒక్కొక్కసారి అయితే అరగంట, ఇరవై నిమిషాలు, అరగంట ట్రాఫిక్ జామ్ అవుతున్నాడు. దయచేసి ఆ టైమింగ్ ఏదో పెట్టిస్తే వాళ్ళు హెవీ వెహికల్స్ లోపలికి మార్నింగ్ స్కూల్ టైమింగ్స్లో మాత్రము కొంచెం అవాయిడ్ చేపిస్తే బాగుంటుంది.
అది కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి.
వెహికల్స్ వచ్చేసినాయంటే స్కూల్స్ వ్యాన్స్ కానీ మళ్ళీ ఈ భారీ వాహనాలు వచ్చేస్తే ట్రాఫిక్ దాదాపు పది నుంచి పదహైదు నిమిషాలు ఆడే వేస్ట్ అయిపోతుంది. ఆడ వన్ వే పెట్టడం వల్ల చాలా ప్రమాదాలు కూడా జరిగినాయి. మన రీసెంట్గా ఒక పాల వ్యాన్ కూడా పోయిందని ఆడ గుద్దుకునింది. ఆ టైంలో ఏమవుతుందంటే దాదాపు పిల్లలు స్కూల్ పోవాలి కాబట్టి ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ ఆడసే లేట్ లేట్ అయిపోతుంది. ఆ స్పీడ్ వల్ల ఆ లేట్ అవ్వడం వల్ల ఆడ గుడియాత్తం రోడ్లో ఉన్న మీద విద్యానగర్ జంక్షన్ దగ్గర చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆడ ఈడ కొద్దిగా మీరు అరికట్టాలి. అదేవిధంగా పలమనేరులో నీటి సమస్య గురించి ఇప్పుడే మన అమరన్న గారు చెప్పినారు. దాదాపు మనము నెలకి ఇరవై లక్షల రూపాయల వరకు నీటికే ఖర్చు పెడతా ఉన్నాము. కాబట్టి పరిసరాల్లో ఉన్న చెక్ డ్యాములు చాలా దెబ్బతిన్నాయి. ఆ చెక్ డ్యాములు దెబ్బతినడం వల్ల మనకు నీటి సామర్థ్యత చాలా తగ్గిపోయింది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న చెక్ డ్యాములను పునర్నిర్మిస్తూ రానున్న రోజుల్లో మన నీటి సామర్థ్యాన్ని పెంపొందించాల్సిందిగా, అదేవిధంగా గంగన్న చెరువు ప్రాజెక్టు కానీ వైఎస్ఆర్ ప్రాజెక్టు కానీ దాని మీద ఒక దృష్టి తెచ్చి పలమనేరు మున్సిపాలిటీని ఆదాయ అభివృద్ధిలో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను సార్.
డీటెయిల్స్ ఇవ్వండి, ఇప్పుడే నాకు నంబర్లు ఇవ్వండి.
స్పెసిఫిక్గా ఏముందో చెప్పు, ఇచ్చేస్తాడు ఫైల్.
రైట్, thank you.
అంటే సార్, కమిషనర్ సార్,
ఇలా పేపర్లో రాసి ఇచ్చేయండి నంబర్లు.
నేను ఇస్తాను, మీరు లేదండి, కూర్చోండి, మీరు మీరు కూర్చోండి. టోటల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ లేదనేసి ఎమ్మెల్యే గారు మీరు చెప్పారు. ఇప్పుడు పిఎస్సి వర్క్లో మనం సీల్డ్ వర్క్ చేయడం లేదు, పిఎస్సి వర్క్లో మనం వర్క్ సరిగా చేయడం లేదంటే కేవలం ఎనిమిది మంది మాత్రం మాత్రమే షార్ట్ సార్, ఎనిమిది మంది మాత్రమే, మిగతా వాళ్ళంతా వర్క్ చేస్తూ ఉన్నారు. ఉండే స్టాఫ్ని మీరు ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలో మీకు తెలియక రెండు మూడు తప్పులు కూడా చేశారు. దాంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను చూడండి, ప్రతి గవర్నమెంట్ ప్రతి మార్చిలో వడ్డీ మాఫీ అనేది ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నారు, స్టేట్ మొత్తం ఇస్తా ఉన్నారు, పలమనేరులో మాత్రం కాదు ఇవ్వడం. ఏదైతే ట్యాక్స్ పెండింగ్ ఉందో, దేనికైతే వడ్డీ పడిందో ఆ వడ్డీ మాఫీకి ప్రతి గవర్నమెంట్ మార్చిలో ఎగ్జామ్షన్ ఇస్తా ఉంది. అది ఎక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి ఇస్తానే ఉంది. టోటల్ అది స్టేట్ పాలసీ, స్టేట్ పాలసీలో పేపర్ అడ్వర్టైజ్మెంట్ వస్తూ ఉంది.
పేపర్ అడ్వర్టైజ్మెంట్ వస్తా ఉంది, మనం అవేర్నెస్ చేస్తా ఉన్నాం. కానీ మీరు ఏం చేశారు? రెండు వేల పద్నాలుగు
లోడడము అవి చేసేయడం ఏముందో అరికట్టితే.
ఛాన్సే లేదులే, అది జరగదు. లోడేజ్ జరగదు. లోడేజ్ అంతా అయిపోయింది. ఎందుకంటే ఇంకా అక్కడ దొరికేది కూడా లేదులే. లోడేజ్ అంతా క్లీన్గా లోడ్ వేసినారు, చెక్ డ్యాములు కూడా లేవు. ఇంకా ఆ పరిస్థితి రాదు, జరగదు.
సార్, ఈ ఎడ్యుకేషన్ లెవెన్త్ వరకు caste certificate, income certificate produce చేయమని స్కూల్ వాళ్ళు చెప్తున్నారు సార్ స్టూడెంట్స్కి. త్రీ మంత్స్గా ఎంఆర్ఓ గారు ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ ఇవ్వడం లేదు. ఆయన లాగిన్లో పోయి నిలిచిపోతాను సార్, ప్రింట్అవుట్ రావడం లేదు. ఇక్కడ స్టూడెంట్స్కి వచ్చి, పిల్లలకి వచ్చి, తల్లిదండ్రులకి ఎడ్యుకేషన్ ఎంఈఓ గారు ప్రెస్ చేస్తూ ఉన్నారు త్వరగా ఇమ్మని చెప్పి. దానికి ఏదో మీరు రెక్టిఫై చేసి వాళ్ళకి త్వరగా చెప్పిస్తే బాగుంటుంది సార్.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, కౌన్సిల్ సభ్యులకు, చైర్మన్ గారికి అందరికీ నమస్కారము. ఇన్కమ్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు అయితే డైలీ డైలీ బేసిస్ మీద క్లియర్ చేస్తున్నాం. పెండింగ్ అయితే ఏం లేవు. ఈవెన్ నిన్నటి రోజు వచ్చినా కూడా పూర్తి చేసినాం, నేను నైటే కంప్లీట్ చేసినాము. ఇది కాకుండా గవర్నమెంట్ నుంచి సర్వే చేసిన తర్వాత వచ్చిన రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది సర్టిఫికేట్లు కూడా ఈ వీక్లోనే క్లియర్ చేసినాము. ఇంకా కొన్ని ఈ రోజు పూర్తి అవుతాయి. ఎక్కడైనా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉండడం వల్ల ఒకటి రెండు ఎక్కడ నిలిచిపోయిండొచ్చు, కానీ అట్లా డైరెక్ట్గా నోటీస్ తీసుకొని వస్తే చెక్ చేసి క్లియర్ చేపిస్తాం.
నా సచివుడిగా పదకొండో తేదీ లోపల వాళ్ళ స్టూడెంట్స్ వాళ్ళకి ఇవ్వాల అని వాళ్ళ హెడ్ మాస్టర్లు వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు.
నాకు ఆ నంబర్లో.
అటెండెన్స్ రిజిస్టర్ ఎందుకు మీరు తీసుకురాకూడదు? ఈవినింగే వచ్చి అటెండెన్స్ రిజిస్టర్ ఎట్లా? ఇప్పుడు చిన్న ఇప్పుడు ఇంజనీరింగ్ సెక్షన్లో ఉండే అటెండెన్స్ రిజిస్టర్ వచ్చి అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ మేనేజర్ ముందు పెట్టేస్తా ఉన్నారు. అట్లాగే సచివాలయంలో ఉండే అటెండెన్స్ రిజిస్టర్లు మీకు ఈవినింగ్ ఎందుకు సబ్మిట్ చేయరు? అది ఎందుకు మీరు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేకుండా ఉన్నారు నాకు అర్థం కాదు. అడ్మినిస్ట్రేషన్ చేసేది నేర్చుకోండి, అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలి, ఉండే వాళ్ళతో ఎట్లా పని చేయించుకోవాలో తెలుసుకోండి దయచేసి. మిస్మేనేజ్మెంట్, మిస్ గైడెన్స్ ఇస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు మీరు.
లేదు సార్, తప్పకుండా. ఎందుకంటే మనకు సచివాలయం సిబ్బందికి అందరికి కూడా బయోమెట్రిక్ అటెండెన్స్ అనేది ఉంటుంది. డైలీ దానిపైన మాకు డిస్టిక్ లెవెల్ కూడా రివ్యూ జరుగుతూ ఉంటుంది.
మూమెంట్ రిజిస్టర్లో ఎంతమంది, ఎంత మూమెంట్ రిజిస్టర్ ఎన్నిసార్లు సంతకం పెట్టారు సార్ మీరు?
మూవ్మెంట్ రిజిస్టర్
మూమెంట్ రిజిస్టర్ ఉంది, మూమెంట్ రిజిస్టర్లో ఎన్నిసార్లు మీరు సంతకం పెట్టారు?
ఉండే సచివాలయంలో రిజిస్టర్లు మెయింటైన్ చేయాలి.
ఎన్ని రిజిస్టర్లు మీరు సంతకం పెట్టారు? ఎన్నిసార్లు విజిట్ చేశారు? ఒక్క మూమెంట్ రిజిస్టర్లో కూడా మీ సంతకాలు ఉండవు. మీరు ఎంతసేపు మున్సిపల్ ఆఫీస్లో కూర్చోంటారు అంతే.
అది ఎలక్షన్ టైంలో కొద్దిగా మనం అన్నీ కూడా ఎలక్షన్ వర్క్ మీద ఉన్నాము.
ఇప్పుడు ఎంఆర్ఓ గారికి చెప్పాను, మీకు చెప్తాను మళ్ళా దాన్ని వదిలేయండి.
ఇప్పుడు అన్నీ కూడా చేస్తాం. ఓకే ఓకే తప్పకుండా మీ సలహాలు సూచనలు తప్పకుండా పాటిస్తాం.
ఇప్పుడు జరిగేది చూడండి దయచేసి.
రంగాపురం గ్రౌండ్లో ట్రాఫిక్ ఎక్కువ వస్తుంది, ఈ బస్సులు పోయేది స్కూల్ బస్సులు పోతా అంటే చాలా ఇబ్బంది.
నుంచి కట్ చేసేసిండ్రన్న. అక్కడ వందకి అరవై శాతం వాళ్ళు వేరే ఒకరి నుంచి కొనుక్కొని వేసుకున్నారు. వాళ్ళు ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయో ఏమో చూసి వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటే ట్యాప్ కలెక్షన్ పంపించండి నా. మా ఏడో వార్డులో చాలా మంది ట్యాప్ కలెక్షన్ కట్ చేసేస్తున్నారు. వాళ్ళు మా వార్డులో వందకి అరవై శాతం వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని వేస- ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు పోయి అక్కడ వేసుకున్న వాళ్ళు ట్యాప్ కలెక్షన్ కట్ చేసేస్తున్నారు. మేము వాళ్ళకి అడిగితే మాకు ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అని చెప్తా ఉన్నారు. మేము కమిషనర్ సార్ అడిగితే నాకు తెలీదు అని చెప్తా ఉన్నారు సార్.
మా ఎమ్మెల్యే ఆఫీస్ కరెక్ట్గా పదహైదు దినాలు కూడా పనిచేయలేదు కదమ్మా, మీరే కదా ఉంది దీంట్లో.
కాదన్నా, మేము సచివాలయం వాళ్ళకి అడిగితే అట్లా అని చెప్ మీ పేరు చెప్తా ఉన్నారు.
సరేమ్మా,
లేదు లేదమ్మా, అక్కడి నుంచి ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఎవరు ఫోన్ చేయరు, ఇంతవరకు ఎక్కడా జరగలేదు, నాకు తెలిసి ఈ నోటీస్ లేదు.
అటువంటి ఏదైనా ఉంటే, ఎందుకంటే అనాథరైడ్ ఎక్కడన్నా ఉంటే కూడా మనం ఏమైనా యాక్షన్ తీసుకోలేదు. అనాథరైడ్ కనెక్షన్లో కౌన్సిల్లో మనం ఏదైనా పెట్టుకొని వాళ్ళని రెగ్యులర్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. లేదంటే వాళ్ళు డబ్బులు కట్టకపోతే డిస్కనెక్ట్ చేసేదానికి మనం ఏదైనా కౌన్సిల్ తీర్మానం పెట్టి చేస్తామా. అటువంటి అయితే ఏమన్నా మీరు చెప్పినట్లు అటువంటి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే మేము ఇవ్వండి, మేము చూస్తాం పరిశీలిస్తాం.
మేము అడిగితే
అంటే డబ్బులు కట్టి ఉంటే కన్నా ఆల్రెడీ డిపాజిట్ కట్టి మనకు కనెక్షన్ తీసుకోవాలని అయితే అటువంటి.
కమిషనర్ గారు కమిషనర్ గారు జనరల్గా ఎందుకంటే అందరూ ఉండాలి కదా కౌన్సిల్ కూడా, ఉండేది కథలిచ్చే పని నాది కాదు, తగిలిచ్చే పని నాది, కథలిచ్చే పని నాది కాదు.
ఆహా, అట్లా కాదు, మేము మీ పేరు చెప్తా ఉంటే ఉన్నామన్నా.
కాకపోతే అది పెద్ద అభిమన్యుడు పోయినట్టుంది కదమ్మా దాంట్లో, ఆ మూడు వార్డుల్లో పద్మవ్యూహంలో పోయినట్టు ఉంటుంది ఆడ. కాబట్టి ఆ పద్మవ్యూహం లేక గబాని ఈయన పోలేడు, ఎంఆర్ఓ కూడా పోలేడు. కాబట్టి దాంట్లో ఈసారి పోవాలా రావాలేమ్మా, వస్తుంది దగ్గరలోనే, కంప్లీట్ చేస్తా, ఇబ్బంది ఏం లేదు.
అందుకు మీ పేరు చెప్తున్నారన్నా, అందుకని.
చెప్పినారు కదా మేడం. మన గవర్నమెంట్ ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గంజాయి మీద చాలా సీరియస్. ఐదున్నరకే స్టార్ట్ చేస్తా ఉన్నారు మేడం, ఐదు ఐదున్నరకి స్టార్ట్ చేస్తా ఉన్నారు. రాత్రి పన్నెండు ఒక గంట వరకు కూడా జరుగుతుంది మేడం. అలాగే మార్కెట్ మన మార్కెట్ కమిటీ ఉంది, మార్కెట్ కమిటీలో కూడా మేడం తెల్లారితో నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి వరకు జరుగుతుంది. ఒక్కసారి ఈ గంజాయి మీద చాలా చాలా ఇష్యూస్ జరుగుతాయి. గాంధీనగర్ శ్మశానంలో అయితే విపరీతంగా ఎవరైనా చనిపోయిన వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా కానీ మేము శ్మశానానికి ఒక కమిటీ వేసుకున్నాము, కమిటీ ద్వారా అన్ని చేస్తున్నాము. కానీ వీళ్ళని నియంత్రించడంలో చాలా వరకు మేము ట్రై చేస్తున్నాం, కానీ చాలా వరకు గలాటాలు జరుగుతుంది. ఎవరైనా చనిపోయినా కూడా ఆడ పోయి కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా కానీ వీళ్ళ ఇష్యూ వల్ల చాలా ఇష్యూ వాళ్ళు చేసుకుంటా ఉన్నప్పుడు వీళ్ళు తాగడము, తాగేసి అరుచుకోవడాలు, కొట్టుకోవడాలు జరుగుతూ ఉంది. దయచేసి దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టండి పోలీస్ డిపార్ట్మెంట్కి. గత నాలుగైదు మున్సిపల్ మీటింగ్లో కూడా నేను ఇదే చెప్తున్నాను. ఈ
ఆన్లైన్ చేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఇందాక మీరు చెప్పినట్లుగా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక ఇమీడియట్గా కాల్ చేయండి, రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేసు బుక్ చేసి గంజాయి కన్నా దొరికిందంటే అయితే రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఇమీడియట్గా డైల్ హండ్రెడ్ కానీ లేదా ఇన్స్పెక్టర్ నెంబర్ కానీ ఎస్ఐ గారి నెంబర్ కానీ కాల్ చేయండి. త్వరితగతిన రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది, చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.
చెప్పేసినామమ్మా, రికార్డ్ అవసరం లే. పోలీసు వాళ్ళకు ఊర్లో గంజాయి ఆడ ఉండేది తెలియదా? ఐదు నిమిషాలు నా వెనకంటి వస్తే కూడా పట్టించేస్తారు. అవన్నీ వద్దమ్మా, మీరు సీరియస్గా పోండి. అంటే ఇప్పుడు జనరల్గా వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తే బాగానే ఉంది. నాలాంటి వాడు ఉండేటప్పుడు కూడా ఆ మాదిరి చెప్తే మీకు ఊర్లో అనుకుంటే గంజాయి పట్టుకునేది ఎంతసేపు మా పడుతుంది? సీరియస్గా పోండి.
తప్పకుండా చేస్తాం సార్.
నేను నాకు డిస్కషన్ వద్దు, నీ దగ్గర నుంచి నేను సమాధానం వినలే. కాకపోతే టేక్ it serious. చెప్పండి మీ సిఐకో మీ సబ్ ఇన్స్పెక్టర్ ఎవరో కొత్త ఆయన కూడా వచ్చినాడు కదా, చెప్పండి. మీరు అనుకుంటే ఎంతసేపు పడుతుంది? కరెక్ట్గా సాయంత్రం లోపల మొత్తం కూడా ఎరాడికేట్ చేయొచ్చు. సీరియస్గా తీసుకోండి. ఆ సమాధానం కౌన్సిల్కి చెప్తే ఊరికే చెప్పేసి వెళ్ళిపోయేదానికి పనికి వస్తుందే కానీ గ్రౌండ్లో మీరు చెప్పిన సమాధానం కరెక్ట్ కాదు. టేక్ it serious, ఖచ్చితంగా కూడా దీనిపైన యాక్షన్ తీసుకోండి.
తప్పకుండా సార్, చేస్తాం.